అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మా బ్రదర్స్ రాజకీయాలలో ఏలు పెట్టరండి. మా బ్రదర్స్ వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళకు రాజకీయాలతోటి సంబంధం లేదు, వాళ్ళు చాలా మంచోళ్ళు అని మస్తుగా చెప్పిండు సీఎం సార్ ఇంటర్వ్యూలల్లా. కానీ మా బ్రదరే సీఎం అయినాక మమ్ములెవర్రా ఆపేదన్నట్టు జనం ఓట్లతోటి గెలిచిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రజాప్రతినిధుల కంటే సీఎం బ్రదర్స్గా మేమే గొప్ప అన్నట్టు చెలరేగిపోతాండ్రు. చూడుండ్రి ఎవలో చెప్పేటోడు లేక చెడిపోయిందట బుద్ధి, గట్లనే ఉన్నది సీఎం సార్ బ్రదర్స్ పరిస్థితి. సీఎం అన్నా తమ్ముడు అవుడు తప్ప పెద్ద హోదాలేం లేవు, ప్రజాప్రతినిధులు గారు. అయినా ప్రభుత్వ కార్యాలయాలకు పోయి ఏళ్ళు కాళ్ళు పెడతారు. లబ్ధిదారులకు చెక్కులు ఇచ్చే కాడ కూడా ప్రజాప్రతినిధులను దూరం పెట్టి మేమే ఇస్తామని చెక్కులు పంచుతాండ్రు. ఇదేందని అడిగితే బెదిరిస్తారు. సీఎం అన్న అయితే దాదాగిరి చేసేందుకు లైసెన్స్ వచ్చినట్ట. ఆగో పక్క పంట ఉన్నోళ్ళు కూడా చూడుర్రి, జెడ్పీటీసీ అన్న ప్రోటోకాల్ పాటించాలి, మీరెట్లా చెక్కులు ఇస్తారని సీఎం బ్రదర్ తిరుపతి రెడ్డిని నిలదీస్తుంటే ఉల్టా ఆయనకే ఊకోమంటారు. కానీ సీఎం బ్రదర్నైతే ఏమంటలేరు. ఇంత భాషణ దరిద్రములున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. ప్రజాప్రతినిధులకే ప్రోటోకాల్ గౌరవం లేకుంటే ఏందన్నట్టు రాష్ట్రాన్ని సీఎం బ్రదర్స్కు రాసిచ్చిండ్రా ఎట్లా? అధికార మీటింగులకు పోయి కూర్చునే అధికారం ఈయనకెవలిచ్చిండ్రు? ఏంది ఇలా గుండాగిరి? ప్రజాబలంతో ఎలక్షన్లలో గెలిచిన వాళ్ళను కుటుంబ పాలన అని ఎక్కిరిచ్చిన వాళ్ళంతా ఏడవన్నారు. ఇప్పుడు మీ కండ్లకు గిది కనబడతలేదా? అధికారిక వ్యవస్థలను సొంతానికి వాడుకుంటుంటే ప్రశ్నించే గొంతులకు పక్షవాతం వచ్చిందా అని మస్తుగా మండిపడుతురు సీఎం బ్రదర్స్ ఎవ్వారం చూసినోళ్ళు.